Welcome to M B T V news. పాడి పరిశ్రమను ప్రోత్సహించడానికి గ్రామీణ ప్రాంతాల్లో పశువులకు నీటి తొట్టెల నిర్మాణం, వసతి గృహాల గోకులాలు, పశుగ్రాసం పెంపకం, పశువుల దాణా పంపిణీ, ఆరోగ్య పరిరక్షణకు అన్ని రకాల టీకాలు అందజేయడం జరుగుతుంది. డాక్టర్ ప్రతాప్ రెడ్డి తెలియజేశారు.
అలాగే మన రాష్ట్ర డైరెక్టర్ గారికి, అలాగే మన వెటర్నరీ డాక్టర్ గారికి, మన సభ్యులందరికీ, మన తురకపాలెం గ్రామ రైతాంగం అంతటికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మన సోమవారం నుండి ఈరోజు రేపు శుక్ర శనివారం వరకు రాష్ట్రం అంతటా రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమం ద్వారా రైతులకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు పంచసూత్రాలను తెలియచేశారు. అందులో మొదటిది నీటి భద్రత. నీటి భద్రత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఎందుకు అనంటే మన మండలంలో దాదాపుగా పదకొండు వేలకు పైగా బోర్లు ఉన్నాయి. మన మండలంలో ఉన్నన్ని బోర్లు ఈ జిల్లాలో ఇంకా ఏ మండలంలోనూ లేవు. నీళ్లను తోడటమే తెలుసు కానీ మనకి నీళ్ళని నిల్వ చేయటం మనం అంతగా చేయలేకపోతున్నాము. దానికి ప్రభుత్వం వారు ఏం చెప్పింది అని అంటే, ఒక్క ఎకరా వరికి వాడేటువంటి నీళ్ళకి పది ఎకరాలు డ్రిప్ ద్వారా పండించుకోవచ్చు. కాబట్టి డ్రిప్పులు కూడా ఏపీఎంఐపి ప్రాజెక్టు ద్వారాగా రాయితీ మీద అందుబాటులోకి ఇస్తా ఉన్నారు. దయచేసి ఏడు సంవత్సరాల లోపు తీసుకున్నటువంటి వాళ్ళకైతేనేమో ఇప్పుడు అవకాశం లేదు. ఏడు సంవత్సరాలు పైబడి తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు పెట్టుకొని మళ్ళీ తీసుకోవచ్చు. తొంభై శాతం రాయితీతో ఇస్తున్నారు, మీకు అదొక సదుపాయం ఉంది. రెండవది, మనకు డిమాండ్ ఆధారిత పంటలను సాగు చేయాలంటున్నారు. ఇప్పుడు మనమందరము మొక్కజొన్న అయితే అందరూ మొక్కజొన్నే, పొగాకు అంటే అందరూ పొగాకే, మిరప అంటే అందరూ మిరప మిరపే. అట్లా కాదు, డిమాండ్ ఇప్పుడు ఏ పంటలకు ఉందో దాన్ని వేసుకోవాలి. లాస్ట్ ఇయర్ పొగాకు వేసుకున్నారు, పరిమితికి మించి వేసేసుకున్నారు, మన మన యొక్క అనుమతులకు మించి వేసేసుకున్నారు. దానివల్ల రైతులు చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఈ సంవత్సరము నల్లబర్లి పొగాకు పూర్తిగా నిషేధించారు. జీవో నెంబర్ ఏడు వందల నలభై ప్రకారం పూర్తిగా ఆపేసేయాలి. ఎవరైనా వేసుకున్నా అది ఆయన మీద చర్యలు తీసుకుంటుంది. తెల్ల బర్లి కనుక అనుకో, కంపెనీ వాళ్ళతోటి జీపీఐ కానీ మహాలక్ష్మి కంపెనీ వాళ్ళతో ఒప్పందం తీసుకోవాలా. ఇక బోర్డు, టొబాకో బోర్డు ఉంటే దానికి ఇబ్బంది ఏమి లేదు. ఈ విధంగా పంటలు ఏవైతే డిమాండ్ ఉన్నాయో, తర్వాత ఆ కొర్రలు, రాగులు ఇప్పుడు ఎక్కువగా టౌన్లో వాడుతున్నారు అందరు.